తమలపాకు ఇది తెలియని వారు ఎవరూ ఉండరు. వీటి వలన ఎన్ని ఉపయోగాలో ఇప్పుడు తెలుసుకుందాం. స్థూలకాయంతో బాధపడుతున్నారా? మీరు రోజు ఒక తమలపాకుని 10 గ్రాముల మిరియాలతో కలిపి తీసుకుంటే ఇలా 2 నెలలు తాగండి, చాలా స్లిమ్గా, అందంగా, నాజుగ్గా తయారవుతారు. తాగగానే వెంటనే చన్నీళ్ళు కూడా తాగండి. తమలపాకును తొడిమలతో తింటే మహిళల వయసు కనిపించదు. భోజనాంతరము అంటే భోజనం చేసిన తర్వాత తమలపాకు వేసుకుంటే తిన్నది జీర్ణమవుతుంది. అందుకే ఫంక్షన్లలో, పార్టీలలో భోజనాలు అయిపోయిన తర్వాత తమలపాకుతో కిళ్ళి ఇస్తుంటారు. ఇది మీరు గమనించే ఉంటారు. దీని రసం గొంతు నొప్పికి చాలా బాగా పనిచేస్తుంది. చెవి నొప్పి కూడా తగ్గిపోతుంది. దీనిలో ఫైబర్ ఎక్కువ, రోగనిరోధక శక్తిని కలిగిస్తుంది, ముసలితనము రాకుండా కాపాడుతుంది. నూనెలు చెడిపోకుండా ఉండాలంటే వాటిల్లో తమలపాకులు వేసి నిల్వ చేయండి. ఈ పాన్ బీపీ ఉన్న వాళ్ళు తినకూడదు, ఎందుకంటే దాంట్లో సున్నం ఉంటుంది కాబట్టి ఈ పాన్ తినకూడదు. ప్రతిరోజు 7 తమలపాకులను ఉప్పుతో కలిపి ముద్దగా నూరి వేడి నీళ్లతో తీసుకుంటే బోధకాలు ఉన్న వాళ్ళకు కూడా తగ్గిపోతుంది. పాటలు పాడేవారు, ఉపన్యాసాలు ఇచ్చేవారు తమలపాకు చెట్టు కాండాన్ని చిన్న ముక్క బుగ్గనుంచుకొని చప్పరిస్తే శ్రావ్యనైన కంఠం మీ సొంతం. మీ పాటంటే ప్రతివారు చెవు కోసుకుంటారు. తమలపాకును రోజూ తింటే సెక్స్ సమస్యలు తగ్గుతాయి. రసాన్ని పైపూతగా కూడా వాడవచ్చు. చుండ్రు తగ్గాలంటే తమలపాకు ముద్దను తలకు పట్టించి గంట తర్వాత తలస్నానం చెయ్యండి. అలానే తమలపాకు రసాన్ని ముక్కులో వేసుకుంటే తలనొప్పి కూడా తగ్గుతుంది. వీర్యకణాలు వీక్గా ఉంటే 5 లేక 6 తమలపాకులను తీసుకొని తొడిమలను తీసేసి రాగి లేదా స్టీల్ పాత్రలో ఉంచి ఓ గ్లాసు నీళ్లు పోసి 5 నిమిషములు వేడి చేస్తే కషాయం తయారైతుంది. గోరువెచ్చగా ఉన్నప్పుడే ఆ నీటిని తాగేయండి. దీనివలన మీ వీర్యకణాలు అభివృద్ధి చెందుతాయి, సెక్స్ సామర్థ్యం పెరుగుతుంది. దీనివలన మీకు వీర్యకణాలు.